మనం నిత్యం దైనందిన కార్యక్రమాల్లో ఎక్కడెక్కడికో బయటి ప్రాంతాలకి అలాగే సుదూర ప్రాంతాలకి వెళ్తూ ఉంటాం. సో సమయానికి ఆకలి అవుతూ ఉంటుంది. ఆకలి వేయగానే ఫస్ట్ ఆ ఏరియాలో హోటల్స్, ఆహారం, మంచి రుచికరమైన ఆహారం అందించే హోటల్స్ ఏవి అంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడుగుతాం, ఎక్కడ రుచికరమైన ఆహారం దొరుకుతుంది, ఎక్కడ బాగుంటుందని చెప్పేసి మనం ఆరాధిస్తున్నాం. కానీ ఖమ్మంలో మాత్రం అలాంటి రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన భోజనం అందిస్తుంది ఖమ్మంలో ఉన్న ఆ శర్మాస్ హోటల్. సో ఇక్కడ ఆరోగ్యం అని ఎందుకంటున్నానంటే ఇక్కడ వాడే ఇక్కడ వండే వంటల్లో ఎటువంటి మసాలాలు కానీ అలాగే అల్లం వెల్లిపాయలు కానీ పూర్తిగా వాడకుండా అటు హోటల్కి వచ్చే కస్టమర్లకు పూర్తిగా రుచికరమైన భోజనం అందించడంలో ఆ శర్మాస్ హోటల్ ఆ ముందుందని చెప్పుకోవాలి. ఇక్కడ కస్టమర్స్ కూడా చాలామంది వచ్చి ఆ భోజనం తింటున్నారు, అలాగే వాళ్ళు కర్రీస్ కూడా తీసుకుని వెళ్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ భోజనం చాలా బాగుంది, ఇంత చక్కటి భోజనాన్ని ఇప్పటివరకు మేము ఎక్కడా కూడా ఇన్ని ఖమ్మంలో ఇన్ని హోటల్స్ ఉన్నా కానీ ఇలాంటి ఆరోగ్యవంతమైన రుచికరమైన భోజనం మేము ఎక్కడా తినలేదు, ఇక్కడే తింటున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో మనం ఇప్పుడు శర్మాస్ హోటల్ దగ్గర ఉన్నాము. మనం అసలు ఈ హోటల్ పెట్టడానికి గల కారణాలు ఏంటి, అసలు ఈ హోటల్ పెట్టక ముందు అతను ఏ పని చేసేవారో పూర్తిగా మనం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అసలు శర్మాస్ భోజనశాలను ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం తను గత ఇరవై సంవత్సరాలు మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తూ ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హోటల్స్లో భోజనం చేసి కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తడం వల్ల నాలాగా మరొకరు ఇలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు వాళ్ళకి కలగొద్దని చెప్పేసి కూడా ఒక సహృదయంతో పూర్తిగా మసాలా లేనటువంటి భోజనాన్ని చాలామందికి అందిస్తున్నారు. ప్రస్తుతం శర్మ గారు మనకు అందుబాటులో ఉన్నారు. మనం వారి మాటలు తెలుసుకున్నాం. అసలు హోటల్ పెట్టడానికి కారణం ఏంటి, అసలు ఏ విధంగా అంటే తను మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉద్యోగం చేసిన సమయంలో తను ఎలాంటి భోజనం తిని అనారోగ్యానికి పాలయ్యారు, ఇవన్నీ కూడా మనం వారి మాటలు విందాం. సార్ నమస్కారం. సార్ చెప్పండి, మీరు మీరు శర్మాస్ హోటల్ పెట్టి ఎన్ని నెలలు అవుతుంది, అసలు ఈ హోటల్ పెట్టడానికి అసలు కారణం, ప్రధాన కారణం ఏంటి సార్?
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ శర్మ అండి. నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ శర్మ. వాస్తవానికి ఈ శర్మాస్ భోజనశాల అనేది నేను పెట్టి దాదాపు ఐదు నెలలుగా వస్తుంది ప్రత్యేకంగా. అయితే నేను ఈ హోటల్కు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను అంతకుముందు ఇరవై సంవత్సరాలు ఫార్మా మార్కెటింగ్లో నాకు అనుభవం ఉంది. ఈ ఫార్మా మార్కెటింగ్లో వివిధ ప్రదేశాలు తిరగవలసి వచ్చింది. అయితే అదే సమయంలో వేళ్లపట్న ఆహారం లేక ఇబ్బంది పడుతూ ఆ సమయానికి ఆ హోటళ్ళు ఈ హోటళ్ళల్లో అన్నాలు తినేసి చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. ఎందుకంటే మీకు తెలుసు, ఈ రోజుల్లో పూర్తి శాకాహార భోజనం కూడా ఎక్కడా లేదు, మీకు తెలియదు కాదు. ప్రతి చోట కూడా మసాలాలు, గరం మసాలాలు, ఉల్లిగడ్డలు, వెల్లుల్లి ఇవన్నీ ఆహార పదార్థాలలో వేయటం వల్ల నేను ఇక రిప్రజెంటేటివ్ ఉన్నప్పుడు ఆహారం తినడం జరిగింది. అప్పుడు నేను అటువంటి ఆహారం తీసుకొని చాలా ఇబ్బంది పడటం జరిగింది. ఇదంతా కాదు, నేను కరోనా సమయంలో నేనేంటంటే లంచ్ బాక్సులు ఇచ్చేవాడినండి. ప్రతి ఇంటికి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ మెయిన్ కారణం ఏంటంటే ఇవన్నీ కూడా మసాలాలు లేకుండా పూర్తి శాకాహార భోజనం, ఎటువంటి ఉల్లి వెల్లుల్లి కూడా లేకున్నటువంటి మసాలాలు లేకుండా పూర్తి శాకాహార భోజనం అందించాలనే ఒక దృఢ సంకల్పంతో నేను హోటల్ పెట్టడం జరిగింది సార్.
సార్ శర్మ గారు, ప్రధానంగా మీ హోటల్లో భోజనం చేసిన కస్టమర్స్ కూడా ఇక్కడ భోజనం చాలా రుచికరంగా ఉంది, ఎటువంటి మసాలా దినుసులు వాడకుండా స్వచ్ఛమైన ఆరోగ్యమైన రుచికరమైన భోజనాన్ని పూర్తిగా అందిస్తున్నారని చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చేసే వంటకాల్లో స్పెషల్ ఐటమ్స్ ఏముంటాయి? దాని ఆ వంట అంటే మసాలాలు లేకుండా టేస్ట్ రాదు. యాక్చువల్గా కొన్ని చోట్ల మసాలాలు లేకుండా టేస్ట్ అనేది చాలా కష్టం. కానీ మీరు మసాలాలు వాడకుండా ఇంత రుచికరమైన భోజనాన్ని ఏ విధంగా అంద అందించగలుగుతున్నారు?
ఏమండి, నేను టు బి హానెస్ట్ నిజంగా చెప్పాలంటే వాస్తవంగా మసాలాలు లేకుండా కూడా వంటలు బాగా చేయొచ్చు, అది జగమెరిగిన సత్యం. ప్రతి దాంట్లో కూడా మసాలాలు వేసి వంట వండాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఏ ఎటువంటి పదార్థాలలో కూడా మేము మసాలాలు వాడం. ముఖ్యంగా మా దగ్గర ఒక పప్పు కానీ, ఒక ఫ్రై కానీ, కూర కానీ, రసం కానీ, ఈవెన్ రసంలో కూడా మేము ఇంట్లో వాడే వంటింట్లో వాడేటువంటి దినుసులతోటే మేము రసం పెడుతూ ఉంటాం అన్నమాట. మిరియాలు, ధనియాలు, సొంటి ఇటువంటి పదార్థాలు వేసి మేము రసం తయారు చేయడం జరుగుతుంది. సో ఎటువంటి మసాలాలు కూడా వాడవలసిన అవసరం లేదండి మా దగ్గర. ముఖ్యంగా
సార్ సార్ మీ దగ్గర ప్రధానంగా ఒక ఐటమ్, ఒక స్పెషల్ ఐటమ్ అంటూ ఒకటి ఉంటుంది. సో ఆ స్పెషల్ ఐటమ్ రోజు ఒక స్పెషల్ ఐటమ్ కూడా అందిస్తున్నారు అని చెప్పేసి బయట కస్టమర్స్ చెప్తున్నారు. సో ఏంటి ఆ స్పెషల్ ఐటమ్ ఏంటి, అది ఏ ఏ విధంగా చేస్తారు?
మా దగ్గర స్పెషల్ ఐటమ్ అంటే ప్రత్యేకంగా పొళ్ళు అండి. ఈరోజు మేము పొడి పల్లీల పొడి పెట్టామండి, మొన్న పప్పుల పొడి పెట్టాము. పొళ్ళు చాలా బాగుంటాయండి వాస్తవంగా. ఈ పొళ్ళు ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకంగా
ఈ పూర్తిగా ఈ పూర్తిగా వంటలు అంటే మీరే చేసుకుంటారా లేకుంటే ఎవరన్నా వర్కర్స్ పెట్టి చేస్తుంటారా సార్?
పూర్తిగా మా కుటుంబమే ఇన్వాల్వ్ అవుతుందండి ఈ వంట చేయటం దాంట్లో కానీ, వంట వండి వండటంలో కానీ. మీ నేను, మా మామయ్య, మా మిస్సెస్, మేమే పూర్తిగా మా కుటుంబమే దీంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. కానీ మేము ఎటువంటి మాస్టర్లను మేము పెట్టుకోలేదండి. అది అండి.
ప్రస్తుతం మనం శర్మాస్ హోటల్లోని వంటశాలలో అయితే ఉన్నాము. ఇక్కడ వంటశాలను చూసుకోవచ్చు. వంటశాల కూడా పూర్తిగా ఒక ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఉంటే ఏ విధంగా వంట చేస్తారో అదే విధంగా ఇక్కడ ఆ వంటలు వంటలు చేసే కార్యక్రమం కూడా ఈ ప్రదేశం కూడా అలాగే ఉంది. సో ఇది ఈ ప్రదేశం కూడా పూర్తిగా ఇంటిని తలపించే ప్రదేశం లాగే ఉంది. చూసుకోవచ్చు. ఇక్కడ మీరు వాడే నెయ్యి కూడా చాలా క్వాలిటీ నెయ్యి కూడా ఇక్కడ వాడుతున్నారు. మీరు విజువల్లో చూసుకోవచ్చు. అంతా కూడా ఆ పాలు అలాగే పెరుగు చేసిన పెరుగు తర్వాత పెరుగు మీద మీగడ తీసేసి కూడా స్వచ్ఛమైన నెయ్యిని ఇక్కడ మేము వాళ్ళు ప్రతి వంటకంలో వాడుతారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ వంట చేసే బాబాయ్ మనకు అందుబాటులో ఉన్నారు. మనం బాబాయ్ని కూడా అడిగి మరిన్ని విషయాలు, ఈ వయసులో కూడా కస్టమర్ దేవుళ్లకు ఇంతటి ఆ రుచికరమైన వంటను అందిస్తున్నారంటే బాబాయ్ అతిశ చాలా చిన్న విషయం ఏం కాదు. సో బాబాయ్, వయసు ఎంత ఉంటుంది మీది?
అది ఫిఫ్టీ సెవెన్, దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు చేయబట్టి వాటిలో, ఇప్పటిది కాదు ఇది.
అంటే ఇంత రుచికరమైన వంటలు వండుతున్నారు కదా, మీ చేతిలో ఏమైనా మాయ ఉందంటారా?
ఏమో అది దేవుడి దయ, నా చేతిలో ఏం లేదు, భగవంతుడి దయ. ఆ చేతిలో
అంటే మీరు ఏ విధంగా వంట వండుతారు? అంటే మీరు ఏ కూరలు చేస్తారు? అంటే ఆ మసాలా దినుసులు వాడకుండా ఇంతటి రుచి రుచికరమైన భోజనాన్ని ఎలా అందిస్తారు ఒకసారి చెప్పండి.
అన్నీ అన్నీ వాడకుండా అన్నీ కనీసం వంద రకాల ఐటమ్స్ చేస్తాను. వంద రకాల ఐటమ్స్, ఏ ఐటమ్ అయినా సరే ఎనీ వన్ చేస్తాను.
మసాలా దినుసులు వాడకుండా ఇంత ఇంత టేస్ట్ ఎట్లా ఎలా వస్తుంది?
వాడకుండా మసాలా మస్ అది భగవంతుడి దయ, మా చేతిలో ఏం లేదు. మా చేతిలో ఉన్నది గొప్పతనం. అది మేము చేయటం, పెట్టడం, వాళ్ళకి ఇవ్వటం అంతే. అంతవరకు తెర తెర వెనక మనిషినే కానీ తెర ముందు అయితే కావాలి. నేను బయట లోపల ఉండి చేసేస్తే నా పని అయితే నేను చూసుకుంటాను. అదే అంటే మా అల్లుడు, సొంత అల్లుడు, నా ప్రాణం. ఆయనకి నేనంటే సత్యప్రా సత్యప్రాణం, చాలా అభిమానం. మా అమ్మాయి కూడా, మా బిడ్డ కూడా చాలా మంచిది, నన్ను చాలా మంచిగా చూసుకుంటున్నారు అంతే ఇది.
సో చూశారు కదా, పూర్తిగా బయట వ్యక్తుల సహాయం లేకుండా ఇంట్లో ఉన్న వ్యక్తులతోనే పూర్తిగా ఇంతటి రుచికరమైన భోజనాన్ని అందిస్తున్న శర్మాస్ హోటల్ రానున్న కాలంలో మరింత వృద్ధిలోకి రావాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతున్నారు. సో ఇప్పటికే ఆ కస్టమర్స్ రోజుకి ఒక యాభై నుంచి అరవై మంది కస్టమర్స్ ప్రస్తుతం, అంటే పెట్టి కొంత కొంతకాలం అవుతుంది కాబట్టి ఆ కస్టమర్స్ కొంత తక్కువ వస్తున్నారు. ఇక తిన్న కస్టమర్స్ కూడా పూర్తిగా పదే పదే వాళ్ళే రిపీట్ అవుతున్నారు. ఇంకా భవిష్యత్తులో వీళ్ళ వ్యాపారం కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇక్కడ చూశారు కదా, పూర్తిగా ప్రదేశం అంతా కూడా ఒక సొంత ఇంటిని తలపించే ఆ వాతావరణం పూర్తిగా ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ చాలామంది ఆ కస్టమర్స్ భోజనం చేస్తున్నారు. ఆ భోజనం చేసే కస్టమర్స్ మనం మాట్లాడి అసలు టేస్ట్ ఏ విధంగా ఉంది, ఇక్కడికి ఎంతకాలం నుంచి ఇక్కడ భోజనం చేయడానికి వస్తున్నారనే పలు అంశాలు అయితే మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. సో సార్ నమస్తే సార్, చెప్పండి ఇక్కడ భోజనం ఎలా ఉంది, మీరు ఎంతకాలంగా ఇక్కడ భోజనం చేస్తున్నారు?
అదే త్రీ మంత్స్ నుంచి వస్తున్నాను. బాగుంది, చాలా బాగుంది.
అంటే ఇక్కడ స్పెషల్ ఐటమ్ ఏంటి సార్? స్పెషల్ ఐటమ్ ఏది బాగుంటుంది?
అన్నీ ట్రెడిషనల్గా ఉంటాయండి. ఏది మసాలాలు అట్లా ఉండవు, ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటుంది,
అంటే మీకు అంటే టేస్ట్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుందండి.
అంటే తిన్నాక అంటే కొన్ని హోటల్స్లో కేవలం రుచినే మెయింటైన్ చేస్తారు, హెల్త్ని కూడా పూర్తిగా మెయింటైన్ చేయరు కొన్ని హోటల్స్లో. అంటే ఇక్కడ పూర్తిగా ఇక్కడ టేస్ట్ అలాగే ఆ కస్టమర్ ఆరోగ్యాన్ని కూడా పూర్తిగా వాళ్ళు దృష్టిలో ఉంచుకొని ఇలాంటి మసాలా లేనటువంటి భోజనాన్ని అందిస్తున్నారు. సో ఇక్కడ మీరు తిన్నాక మీకు ఏమన్నా అంటే ఎలా అనిపిస్తుంది తిన్నాక?
ఏం మంట రాదు, ఆర్టిఫిషియల్ కలర్స్ అట్లా ఏమి ఉండవు అని అనిపిస్తుంది. ఫ్రెష్గా ఉంటుంది. Thank you.
So చూశారు కదా, ఇక్కడ దాదాపు ఎటువంటి మసాలా దినుసులు అంటే ఈవెన్ ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయలు, ఏ విధ ఏ విధమైన మసాలా ఆ దినుసులు వాడకుండా ఆ పూర్తిగా రుచితో పాటు కస్టమర్కు ఆరోగ్యకరమైన భోజనం అందించడంలో శర్మాస్ హోటల్ అయితే ఆ ప్రథమ స్థానంలో ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ అందరూ కూడా ఆ భోజనం చేసి వాళ్ళకి చెప్పి వెళ్తున్నారు, ఇక్కడ భోజనం చాలా బాగుంది, ఇక్కడ ఒకసారి భోజనం చేసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వచ్చి భోజనం చేయాలన్నట్టుగా మీ అన్నట్టుగా మీ భోజనం ఉందని చెప్పేసి కూడా వాళ్ళు కస్టమర్లు పూర్తిగా యాజమాన్యానికి కితాబిస్తున్న సందర్భం అయితే కనబడుతూ ఉంది. సో ఇక్కడ కస్టమర్స్ కాకుండా దాదాపు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న దీక్షదారులు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తున్నారంటే ఈ శర్మాస్ హోటల్ వాళ్ళు వాళ్ళు ఏ విధంగా వంటలు వండుతున్నారు, అసలు వాళ్ళు ఏ విధంగా ఎంతటి ఆ సాంప్రదాయ పద్ధతిలో వంటలు చేస్తున్నారో ఇక్కడ అయ్యప్ప స్వాములు కూడా ఇక్కడ భోజనం చేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో అయ్యప్ప మాలధారణ వేసుకొని ఆ భోజనం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఎంతో నియమనిష్టలతో భోజనం వండిన తర్వాతే వాళ్ళు అయ్యప్పలు అల్పాహారాన్ని అయితే అలాగే మధ్యాహ్నం భోజనం అయితే చేస్తారు. సో ఇక్కడ స్వాములు కూడా అల్పాహారం చేస్తున్న భిక్ష చేస్తున్నారు. వాళ్ళని అడిగి మనం అది తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఎలా ఉంది భోజనం ఇక్కడ?
భోజనం బాగుంది స్వామి. ఓన్లీ వెజిటేబులే కాబట్టి ఇక్కడ దాకా వచ్చి వచ్చి తినిపోతాను.
మాలేసుకున్న ఎన్ని రోజులు అవుతుంది?
నేను వేసుకుని ఒక పది రోజులు అవుతుంది. ఇప్పుడు దాకైతే బయట ఇక్కడికి వస్తాను.
అంటే పది రోజుల నుంచి రెగ్యులర్గా వస్తున్నారా? ఎలా ఉంది భోజనాలు?
భోజనం అయితే మంచిగా ఉంది స్వామి, బాగుంది.
బాగుంది. సో చూశారు కదా, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములు కూడా ఇక్కడ భోజనం చాలా బాగుందని చెప్పేసి కూడా కితాబిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఖమ్మం ఎవరన్నా వస్తే కనుక ఖమ్మం మయూరి సెంటర్లోని మామిళ్ళగూడెంలో ఉండే ఆ శర్మాస్ భోజనశాలలో ఒక్కసారి భోజనం టేస్ట్ చేయాల్సిందని చెప్పేసి కూడా ఇటు కస్టమర్లు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. కెమెరామెన్ బాబు నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం.
సనత్ నగర్.